హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to అమ్మ చేతి ముద్ద. ఈరోజు మనం చాలా ఈజీగా తక్కువ పదార్థాలతో రుచిగా ఉండే మర్మరాల పట్టీ రెసిపీ చేద్దాం. పిల్లలకైనా పెద్దలకైనా ఇష్టమయ్యే ఈ కరకరలాడే స్వీట్ ఇంట్లోనే చాలా తక్కువ టైంలో తయారు చేసుకోవచ్చు. అయితే ఆలస్యం ఎందుకు, వెంటనే స్టార్ట్ చేద్దాం. ముందుగా కావాల్సిన పదార్థాలు చూద్దాం. మరమరాలు మూడు కప్పులు, బెల్లం ఒక కప్పు, పల్లీలు రెండు స్పూన్లు, రెండు టేబుల్ స్పూన్ నెయ్యి, రెండు ఇలాచి, తగినంత నీళ్ళు. ముందుగా మనం ప్యాన్ తీసుకొని టూ స్పూన్స్ పల్లీలు యాడ్ చేయాలి. కొంచెం వేగాక తీసి పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి త్రీ బౌల్స్ మరమరాలు వేసుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసి వన్ కప్ బెల్లం యాడ్ చేయాలి. చేసి తగినంత వాటర్ పోసుకోవాలి. పాకం కొంచెం చిక్కపడ్డాక అందులోకి ఇలాచి పొడి వేసుకోవాలి. కాసేపటి తర్వాత ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని పాకం వచ్చిందో చెక్ చేయడానికి కొద్దిగా అందులో యాడ్ చేసుకోవాలి. పాకం గట్టిగా రాయిలా అయిందంటే అది సరిగ్గా అయిందని అర్థం. అప్పుడు దాంట్లో పల్లీలు, మరమరాలు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మరమరాలు వేసి బాగా కలుపుకున్న తర్వాత అన్నీ బాగా కలిసి దగ్గర పడ్డాక పక్కకు పెట్టుకోవాలి. ఒక ప్లేట్ తీసుకొని నెయ్యి స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ స్ప్రెడ్ చేసుకున్న ప్లేట్ పైన ఈ చేసిన మరమరాల మిక్చర్ని వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత ఒక నైఫ్ తీసుకొని ఈక్వల్ పీసెస్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని కాసేపు ఆరనివ్వాలి. ఒక వన్ అవర్ వరకు ఆరాక తీసి చూస్తే మన మరమరాల పట్టి రెడీ అయిపోతుంది. ఇలా ఎంతో రుచికరమైన కరకరలాడే మరమరాల పట్టి రెడీ అయింది. పిల్లలు పెద్దలు అందరూ ఎంతో ఇష్టంగా తింటారు. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఈజీ recipes కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్.